హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏమిటంటే, ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది Gold Loan తీసుకొని Gold కొంటే మనకు చాలా ప్రాఫిట్ అని వస్తుందని చాలామంది ఆలోచిస్తున్నారు. దాంట్లో నిజం ఎంత, రిస్క్ ఎంత ఉంది? సో మీకోసం నా డిసిషన్ ఈరోజు నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. సో నా ప్రజెంట్ సిచ్యువేషన్లో వచ్చేసి Gold మాత్రం చాలా విపరీతంగా పెరిగిపోతుంది. అంటే లాస్ట్ వన్ ఇయర్ చూసుకుంటే almost seventy percent gold rate అనేది ఇంక్రీజ్ అయింది. మనము ఫిబ్రవరి are January two thousand ఫిఫ్టీన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే, ఇప్పుడు వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేసింటే అది వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అలా ప్రాఫిట్ అయి ఉండేది. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ థౌజండ్ లాభం వచ్చి ఉండేది మనకు. సో అందరు అలానే థింక్ చేస్తున్నారు. నాకు ప్రజెంట్ కూడా ఇంకా పెరుగుతుంది Gold అనే హైప్లో అయితే ఉన్నారు. సో దానికోసం ఫస్ట్ మనం Gold Loan తీసుకొని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, దాని తర్వాత Gold పెరుగుతుంది, ఆ Gold పెరిగితే కానీ మనకు ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి చాలామంది ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ చాలామంది లోన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ కూడా చేశారు. అందుకే Gold అయితే ఇప్పుడు ఫిక్స్లో ఉంది, ఇప్పుడు కూడా తగ్గడం లేదు. లాస్ట్ మూడు రోజుల నుంచి అయితే కొంచెం తగ్గుతూ ఉంది Gold అనేది. సో మనం ఈ వీడియోలో Gold తీసుకొని, Gold Loan తీసుకొని మళ్ళా Gold కొనడం కరెక్టా కాదా అనేది డిస్కస్ చేస్తాం. అండ్ ఆ విధంగా ఆ స్ట్రాటజీని ఫాలో అయితే మన Gold ప్రాఫిట్, Gold డబుల్ అవుతుందా, ప్రాఫిట్ వస్తుందా లేదా లాస్ వస్తుందా అనే దాని గురించి డిస్కస్ చేస్తాము. సో ఫస్ట్ మనం Gold loan Gold Loan అంటే ఏందనేది తెలుసుకుంటాము. మన బంగారాన్ని బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవచ్చు. సో దానికోసం మన ఆర్నమెంట్స్ అంటే నగలు అవి ఉంటాయి కదా గోల్డ్వి, అవి ఒక్కటే మనం బ్యాంక్లో పెట్టి దాని మీద లోన్ అయితే తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారు అవన్నీ బ్యాంక్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో దానికి మనం Gold అక్కడ పెడితే వాళ్ళు మనకు అమౌంట్ ఇస్తారు. సో దానికోసం they will వాళ్ళు వచ్చేసి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఛార్జ్ చేస్తారు. ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది బ్యాంక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నార్మల్గా ఆ ఇంట్రెస్ట్ రేట్ యొక్క రేంజ్ వచ్చేసి ఎయిట్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉంటుంది. మనం వన్ ఇయర్ వరకు వాళ్ళు చూస్తారు. ఒకవేళ మనం వన్ ఇయర్ లోపల అసలు అండ్ ఇంట్రెస్ట్ పే చేయకుండా ఉంటే వాళ్ళు యాక్షన్ వేస్తారు, Gold యాక్షన్ వేస్తారు. సో అది Gold Loan అంటే ఇప్పుడు మన దగ్గర ఒక టెన్ గ్రామ్స్ Gold ఉందంటే మనం వెళ్ళేసి బ్యాంక్లో పెట్టామంటే వాళ్ళు టెన్ ల్యాక్స్కి టెన్ ల్యాక్స్ వాల్యూ చేసే గోల్డ్కి మనకు సెవెన్ ల్యాక్స్ అలా ఇస్తారు. దాని మీద ఎయిట్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్ కూడా ఛార్జ్ చేస్తారు.
సో ఈ స్ట్రాటజీని మనము Gold Loan తీసుకొని ఆ మనీతో Gold ఉంటే ప్రైస్ పెరుగుతుందని హైప్ అయితే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ రోజుల్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. సో దానికోసం చాలామంది ఈవెన్ మా రిలేటివ్స్ వాళ్ళు కూడా పోయేసి గోల్డ్ గోల్డ్ ఎత్తుకొని వెళ్ళేసి బ్యాంక్లో పెట్టేసి తెచ్చుకొని ఆ లోన్ అమౌంట్తో మళ్ళా Gold కొని అది ప్రైస్ పెరుగుతుంది, అప్పుడు మనకు ప్రాఫిట్ వస్తుంది కదా అని ఆలోచిస్తున్నారు. దాంట్లో అయితే కొంచెం అలా చేసింటే వచ్చిండేది. అది ఎప్పుడు ఫిబ్రవరి జనవరి టైంలో, జనవరి ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ విధంగా ఇన్వెస్ట్ చేసి ఉంటే డిసెంబర్ నాటికి, డిసెంబర్ ఎండ్ కల్లా మనకు ప్రాఫిట్ వచ్చిండేది. కానీ ఇప్పుడు ఆల్రెడీ బంగారం అనేది పూర్తిగా పెరిగిపోయింది. ఈ దీని తర్వాత మళ్ళీ మనం పోయేసి Gold పెట్టి లోన్ తీసుకొని ఇప్పుడు ఆల్రెడీ పీక్స్లో ఉన్న Gold మన ఇప్పుడు మనం కొన్నామంటే దాంట్లో కొన్ని రిస్క్ అయితే ఉన్నాయి. దాని గురించి మనం డిస్కస్ చేసుకుంటాము. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు లోన్ తీసుకున్నాం మనం. మనం లోన్ తీసుకున్న తర్వాత మనం బ్యాంక్లో మన Gold ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు వడ్డీ అయితే ఛార్జ్ చేయకుండా ఉంటారు. సో వాళ్ళు వడ్డీ అయితే ఛార్జ్ చేస్తారు. అది దాని యొక్క పర్సంటేజ్ ఎయిట్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. సో Gold నా ఫర్ ఎగ్జాంపుల్ మనం Gold పెట్టినాము, Gold Loan తీసుకున్నాము, సెవెన్ ల్యాక్స్ మనకు వచ్చేసింది. Gold average return eight percent to fifteen percent. మనం Gold కూడా కొన్నాము, ఆ ఎయిట్ ల్యాక్స్తో Gold కూడా కొన్నాము. దాంట్లో ఎయిట్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనకు ప్రాఫిట్ కూడా వచ్చింది. ఫస్ట్ కేసు మనం ఏమనుకుంటాం, Gold మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన వెంటనే సర్రని పెరుగుతుంది, ఎయిట్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు పెరుగుతుంది, సో మనకు ప్రాఫిట్ వస్తుంది అనుకుండేసి మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేసేసాం. సో అదేవిధంగా మనం అనుకున్నట్లే జరిగింది, Gold పడకుండా పెరిగింది. అప్పుడు మనకు ఎయిట్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వచ్చింది అనుకుంటే ఇంట్రెస్ట్ ప్రాఫిట్ని తినేస్తుంది. సో అంటే ఇప్పుడు మనకు పెరిగిన Gold ఎయిట్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వన్ ఇయర్లో పెరిగింది. సో మనం ట్వెల్వ్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Gold అనేది ఎయిట్ పర్సెంట్ పెరిగింది, మనం లోన్ ఇంట్రెస్ట్ అనేది ఎయిట్ పర్సెంట్ ఉంది అనుకోండి. అప్పుడు ఆ ఎయిట్ పర్సెంట్ అనేది మనం బ్యాంక్కి కడతాం, మనకేమొస్తుంది? మనకేం రాదు. మనం రిస్క్ మనం ఫేస్ చేసి ఆ ప్రాఫిట్ని ఈజీగా బ్యాంక్కి ఇస్తున్నాం. ఓకే, అది ఫస్ట్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో, ఏమన్నా కొద్దిగా అర్థం కాకుండా ఉంటే మన్నించండి. ఓకే, సో నేను ఇంప్రూవ్ చేసుకునే దానికి కూడా ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనం Gold Loan తీసుకున్నాము, Gold మనం అనుకున్నట్టుగానే పెరిగింది. ఎయిట్ పర్సెంట్తో ఇంట్రెస్ట్ రేట్తో మనం Gold తీసుకున్నాం. Gold యావరేజ్గా ఎయిట్ పర్సెంట్ కంటే ఇంకా ఎక్కువే పెరిగింది. సో ఎయిట్ పర్సెంట్ వరకు వాట్ ఏదైతే ఉందో మనం ఇంట్రెస్ట్ రేట్తో తీసుకున్నామో అది ఇంట్రెస్ట్ రేట్ ఒకటే కాదు, మళ్ళీ ఛార్జెస్ కూడా ఉంటాయి దాని మీద.
ప్రాసెసింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్పేసి అవన్నీ ఇంకో వన్ పర్సెంట్ వేసుకుంటాం, నైన్ పర్సెంట్ అలా. సో నైన్ పర్సెంట్ వరకు గోల్డ్ పెరిగితే అప్పుడు మనకేం ప్రాఫిట్ అనేది ఏం రాదు, వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. మనకి ఎప్పుడైతే ప్రాఫిట్ వస్తుందంటే నైన్ పర్సెంట్ కంటే ఇంకా ఎక్కువ అవుతుందో, అంటే మన మనం తీసుకున్న ఇంట్రెస్ట్ రేటు ప్లస్ దానికంటే ఇంకా కొద్దిగా మన profit at least five percent eight percent interest రేట్తో మనం తీసుకున్నాము అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అలా మనకు గోల్డ్ పెరిగిందనుకో, అప్పుడు మనకు ఒక సెవెన్ పర్సెంట్ అనేది ప్రాఫిట్ వస్తుంది. అందులో మనము కష్టపడి మనం సంపాదిస్తున్న దాంట్లో బ్యాంక్ వాళ్ళు ఈజీగా ఆ ప్రాఫిట్ని తినేస్తున్నారు ఇంట్రెస్ట్ రేట్ అనే దాంతో. ఓకే, అది ఒకటి, అది మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇంట్రెస్ట్ రేట్ని బ్యాంక్ వాళ్ళు తినేస్తున్నారు. సో ఇప్పుడు మనం గోల్డ్ రేట్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో మనం గోల్డ్ పెట్టాము, దాని ద్వారా తీసుకున్నాము. ఓకే, మనం అనుకున్నట్లే అయింది. సో ఎప్పుడు మనం పాజిటివ్గానే ఆలోచించలేము కదా, రేపు నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలియదు. సో అలాంటప్పుడు నెగిటివ్ కేసు కూడా మనం ఆలోచించాలి. ఎప్పుడు నెగిటివ్ కేసు ఆలోచించకుండా పాజిటివ్గానే ఆలోచించుకుంటూ వెళ్ళాము అంటే అది మనకే లాస్. ఎప్పుడైనా కూడా కానీ ఏ దాని గురించి అయినా కూడా కానీ రెండు పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇంతకుముందు మనం గోల్డ్ పెరిగినట్లు డిస్కస్ చేసుకున్నాము, ఇప్పుడు గోల్డ్ తగ్గితే ఏమవుతుందో చూస్తాం. ఇప్పుడు మనము టెన్ ల్యాక్స్ గోల్డ్ ఎత్తుకొని పోయి అక్కడ పెట్టినాం. ఓకే, వాళ్ళు interest rate eight percent interest రేట్తో మనకు లోన్ ఇచ్చారు. ఎంత ఇచ్చారు? సెవెన్ థౌ సెవెన్ ల్యాక్స్ ఇచ్చారు. సో దాని తర్వాత మనం ఆ సెవెన్ ల్యాక్స్ ఎత్తుకొని పోయి గోల్డ్ లోన్లో పెట్టాం, గోల్డ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసాం. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మనం పెరుగుతుంది అనుకున్నాం, కానీ అది ఇంకో ఎయిట్ పర్సెంట్ తగ్గిపోయింది. అర్థమవుతుందా? ఇప్పుడు మనం గోల్డ్ లోన్ తీసుకున్నాము, అమౌంట్ ఎత్తుకొని పోయి గోల్డ్ గోల్డ్ కొనేదానికి పెట్టాము, గోల్డ్ మీదనే మళ్ళా పెట్టాము, అది ఎయిట్ పర్సెంట్ ఇంకా తగ్గింది. అప్పుడు ఏమవుతుంది? ఆ ఇంట్రెస్ట్ రేట్ ఎయిట్ పర్సెంట్, ఈ గోల్డ్ తగ్గిన eight percent, total sixteen percent మనం ఇంట్రెస్ట్ రేట్ పెట్టాలి. అంటే అంత అమౌంట్ మనం కట్టాలి డైరెక్ట్గా. సో చాలా లాస్ కదా మనకు. మన బంగారాన్ని ఎత్తుకొని పోయి దాంట్లో పెట్టేసి ఇప్పుడు మనం పెట్టిన బంగారం అట్నే ఉంటే కానీ తగ్గి ఉన్నా కూడా కానీ హాఫే అయింది. ఏది ఇప్పుడు ఏదైతే పడి ఉంటుందో ఎయిట్ పర్సెంట్ పడి ఉంటుందో ఆ ఎయిట్ పర్సెంట్ అనేది తగ్గి ఉంటుంది. కానీ మనం లోన్ తీసుకొని వచ్చి మళ్ళా పెట్టి అది పెద్ద రిస్క్ తీసుకోవడం వల్ల మనం మన టైం బ్యా బాగలేకుండా ఉండడం వల్ల అది పడిపోయింది అనుకో, మనము చాలా ప్రాబ్లం ఫేస్ అవ్వాలి, ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ సిక్స్టీన్ పర్సెంట్ మనము ఊరికే బ్యాంక్కి వేయాలి.
సో మనం ఇంకా వరస్ట్ కేసులో మన దగ్గర డబ్బులు లేదు, ఇప్పుడు తగ్గిపోయింది, ఆ డబ్బులు మనం కట్టలేకుండా ఉన్నాం, ఇంట్రెస్ట్ రేట్ అవి కట్టలేకుండా ఉన్నాం. అటువంటి సిచ్యువేషన్లో ఏమవుతుంది, వర్స్ట్ కేసులో బ్యాంక్ వాళ్ళు యాక్షన్ చేస్తారు, యాక్షన్ వేస్తారు ఆ గోల్డ్ని. సో మన దగ్గర ఉన్న డబ్బుల్ని పోగొట్టుకొని ఉన్నదాన్ని ఉండించుకొని హ్యాపీగా ఉండక ఆ విధంగా రిస్క్ తీసుకొని ఉన్న డబ్బులను పోగొట్టుకొని ఆ ఉన్న బంగారంలో ఇంకా ఒక రెండు మూడు గ్రాములు వాళ్ళ బ్యాంక్ వాళ్ళకు ఊరికే ఇచ్చేయడం నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఓకే, సో నేను ఇంతకుముందు చెప్పిన రియల్ ఎగ్జాంపుల్ మాదిరే గోల్డ్ వాల్యూ నైన్ ల్యాక్స్ ఉంది, loan six point seven lakhs వాళ్ళు ఇచ్చారు మనకు, ఇంట్రెస్ట్ సిక్స్టీ థౌజండ్ అనుకుంటే మనం ఆ సిక్స్టీ పర్సెంట్ ఇది సిక్స్ పర్సెంట్ అనేది పెరిగిందనుకో మనకు ప్రాఫిట్ ఏమో వస్తుంది. కానీ ఆ ప్రాఫిట్ అనేది అరవై వేలు మనకు పెరిగిందనుకో, గోల్డ్ మనం కొన్న సిక్స్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనకు ప్రాఫిట్ అనేది సిక్స్టీ థౌజండ్ వచ్చింది. ఆ సిక్స్టీ ప్రాఫిట్ అనేది బ్యాంక్ వాళ్ళు తినేస్తారు దీన్ని. సో అది ఈ స్ట్రాటజీ ఎవరికి డేంజరస్గా ఉంటుందంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకి. సో వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఎప్పుడైనా కూడా కానీ మనం అందరం ఎలా ఎలా ఆలోచిస్తామంటే ఇది గోల్డ్ పెరుగుతుంది, మనం పోయి పెట్టేస్తే మనకు వచ్చేస్తుంది అనే ఉద్దేశంతోనే మనం ఉంటాం. కానీ మనం నెగిటివ్ సినారియో చాలా తక్కువగా ఆలోచిస్తాం అన్నమాట. ఎవరైనా అందరు చేస్తూ ఉన్నారంటే మనం కూడా చేస్తాం, అందరికి పోతే మనకు పోతుందిలే అన్నట్లు. అట్ట కాదు ఇక్కడ. ఇది చాలా చాలా డేంజరస్ ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి, ఫిక్స్డ్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ఉండదు మళ్ళా. సో వచ్చిన ఇన్కమ్ అంతా మనం వేరే దానికి పెట్టేస్తాం, దీని మీద మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయలేము. ఆ ఇంట్రెస్ట్ కట్టేదానికి కూడా మనకు డబ్బులు లేకుండా ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫండ్స్ లేకుండా ఉన్నప్పుడు, ఆ లాస్లో ఉన్నప్పుడే ఇంక మనం ఆ గోల్డ్ నమ్మేసి ఆ వచ్చిన డబ్బుల్ని ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేసుకుని అదే ఎమర్జెన్సీ కోసం యూజ్ చేసుకునేదానికి ట్రై చేస్తాం. ఇంకోటి వచ్చేసి డబ్బులు పడిపోతూ ఉంటే కొంతమంది చూసి చాలా బాధపడతారు, అప్పుడు కూడా లాస్ట్లోనే తీసేస్తారు. సో అలాంటి వాళ్ళకి ఈ స్ట్రాటజీ అనేది చాలా డేంజరస్. ఈ స్ట్రాటజీ అస్సలకి వెళ్ళకూడదు. Gold Loan ఎప్పుడు కరెక్ట్ అంటే, మనం Gold Loan ఎప్పుడు తీసుకోవాలంటే ఇంతకుముందు చెప్పినట్లు January two thousand twenty fifth ఆ టైంలో తీసుకొని ఉంటే స్టార్టింగ్ బజ్ అప్పుడే ఏర్పడింది. ఇప్పుడైతే పీక్స్లోకి వెళ్ళిపోయింది. పీక్స్లోకి వెళ్ళినప్పుడు తీసుకుంటే కంపల్సరీగా అది కరెక్షన్ అనేది అవుతుంది, కొద్దిగా తగ్గుతుంది. అప్పుడు మనం కొన్నామంటే మనం కంపల్సరీగా లాస్ అనేది చూస్తాం. సో అట్లాంటి కాకుండా మనం ఫస్ట్లోనే బజ్ అనేది ఉండింది కదా, ఫస్ట్లో అంటే two thousand twenty five January ఫిబ్రవరిలో ఆ బజ్ అనేది ఉంది, గోల్డ్ పెరుగుతుంది గోల్డ్ పెరుగుతుంది అనేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పెరుగుతుంది అని. ఆ టైంలో నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసింటే ఈ ప్లాన్ అనేది వర్కౌట్ అయ్యిండేది. అదొక్కటి నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఎప్పుడు తీసుకోవాలి మనం Gold Loan అనేది? మెడికల్ ఎమర్జెన్సీ, ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే Gold Loan పెట్టి మనం ఎమర్జెన్సీ ఆరోగ్యంగా మంచిగా ఉండే చూపించుకోవడానికి మనం Gold Loan పెట్టవచ్చు. ఎందుకంటే మన ఆరోగ్యం కంటే ఏది ఇంపార్టెంట్ కాదు లైఫ్లో. మన ఫస్ట్ డబ్బు కన్నా, గోల్డ్ కన్నా, ఆస్తి కన్నా, ఏ దానికన్నా ఫస్ట్ ఇంపార్టెన్స్ మనము ఆరోగ్యానికే ఇవ్వాలి. సో అదొక పాయింట్. సో then ఇంకా బిజినెస్ క్యాష్ ఫ్లో అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఆ అమౌంట్తో ఇంకో బిజినెస్ని స్టార్ట్ చేస్తాం. ఆ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనకు మన మీద నమ్మకం, ఈ బిజినెస్ సక్సెస్ అవుతుంది. నా ఏదన్నా రెస్టారెంట్ కానీ, ఏదన్నా అలా షాప్స్ కానీ, రిటైల్ షాప్స్ కానీ, ప్రొవిజన్స్ స్టోర్స్ కానీ ఏమన్నా అలా పెట్టుకునేటప్పుడు కానీ బిజినెస్ చేయడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇల్లు కట్టుకునే దానికోసమైనా కానీ, స్థలం కొనడం కోసమైనా కానీ Gold Loan తీసుకొని వచ్చి కొనడం బెస్ట్ ఆప్షన్ అది. Then education fee, మనము నాలెడ్జ్ పెంచుకోవడానికి కూడా, అంటే ఎడ్యుకేషన్లో మనము హైయర్ స్టడీస్ చేయడానికి దానికోసం కూడా మనము Gold Loan అనేది తీసుకోవచ్చు. బట్ గోల్డ్ కొనడానికి మాత్రం అయితే కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే అస్సలు కాదు. ఒకవేళ మనం ఇలా తీసుకొని ఒకవేళ అది పడిపోయిందంటే మనం చాలా బాధనైతే అనుభవిస్తాం. ఓకే, దానికి బదులు ఇప్పుడు నీ దగ్గర ఒక పదమూడు వేలు ఒక గ్రాముకు సంబంధించిన ఒక గ్రాము కొనుక్కునే దానికి నీ దగ్గర డబ్బులు ఉంది. So instead of gold loan తీసుకునే బదులు ఆ డబ్బుల్ని నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసుకో. ఇంకా గోల్డ్లో నీకు పెరుగుతుంది అనిపిస్తుంది, ఇన్వెస్ట్మెంట్ చేయి, దాంట్లో దాంట్లోనే గోల్డ్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకో. అప్పుడు ఇంకా నీకు వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, సో నా ఫైనల్ సజెషన్ ఏంటంటే Gold Loan తీసుకొని గోల్డ్ కొనటం కంటే ఉన్న గోల్డ్ని మన దగ్గర ఉండించుకోవడం బెస్ట్ ఆప్షన్. Gold Loan అయితే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసి గోల్డ్ మాత్రం కొనకాకండి. ఓకే, ఆ వచ్చిన ప్రాఫిట్ని బ్యాంకు వాళ్ళకి ఇవ్వకాకండి. మీ దగ్గర డబ్బులు ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఆ వెల్త్ని అయితే క్రియేట్ చేసుకోండి. అంతేకాని Gold Loan తీసుకొని గోల్డ్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం కొనకాకండి. ఇంతకుముందు ఉన్న సిచ్యువేషన్లో కొన్నా వాళ్ళకి బెస్ట్ ఆప్షన్, కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని రోజుల వరకు కొనకాకండి. అది కొంచెం కరెక్ట్ అయిన తర్వాత అయినా కూడా కానీ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే అప్పుడు కూడా రిస్కే ఉంటుంది. ఏది ప్రాఫిట్ వాళ్ళకి వెళ్తుంది ఫస్ట్, బ్యాంక్ వాళ్ళకి ఇంట్రెస్ట్ రేట్ ప్రాఫిట్ వచ్చిన తర్వాత వచ్చేదే మనకు వచ్చేది మనకు వచ్చేది అమౌంట్. సో అది మైండ్లో పెట్టుకొని జాగ్రత్తగా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఇది నా ఫస్ట్ వీడియో నేను చేస్తున్నది గోల్డ్ మీద. ఇంకా కొన్ని వీడియోస్ నేను ఫ్యూచర్లో ఇంకా అనలైజ్ చేసి నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది మీకు నేర్పిస్తాను. ఎవరికన్నా ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.